నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తా నేను. సో నేను కానిస్టేబుల్ జాబ్ చేస్తానని చెప్పినా కదా. సో అంటే మేము డ్యూటీలో నైట్ డ్యూటీలలో ఎక్కువసేపు కూర్చొని రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది ఒక్కోసారి. సో ఏంటంటే బ్యాక్ పెయిన్ అనేది బాగా విపరీతంగా ఉంటుండే నాకు. సో ఇంకొకటి ఏంటంటే నైట్ డ్యూటీ చేసి వచ్చినాక బాగా కాళ్ళు పట్టేసినట్టు పట్టేస్తుండే ఓసారి. సో ఆ ప్రాబ్లం ఉండే అనమాట నాకు. సో అంటే బయట మెడిసిన్స్ కానీ ఏవి వాడలేదు, కానీ ఈ వెస్టీజ్ లో ఫ్లాక్స్ ఆయిల్ అది కూడా నేను అంటే అది వాడితే తగ్గుతుందని కూడా నాకు తెలియదు. కాకపోతే ఏంటంటే డెమోలు చేసేటప్పుడు నేను వాడైతే సో నాకు తెలియకుండానే సో ఆ బ్యాక్ పెయిన్ ప్రాబ్లం పోయింది. ఈ రోజు కాలు పట్టేయడం కానీ సో అలాంటి ప్రాబ్లమ్స్. ఇంకోటి బ్యాక్ పెయిన్ కానీ బ్యాక్ పెయిన్ కూడా ఉండే, బ్యాక్ పెయిన్ కూడా తగ్గింది. సో ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. ఇందాక సార్ వచ్చేసి షుగర్ గురించి చాలా డౌట్ గా మాట్లాడింది కదా. సో దానికి ఒక నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తా. అంటే మా సునీత అని చెప్పేసి మా అక్క అనమాట. సో ఆమెకు 500 mg వాడుతుండే, 10 years నుంచి షుగర్ ఉంది ఆమెకు. సో ఫస్ట్ ఆమెకు సప్లిమెంట్స్ ఇచ్చిన, ఫస్ట్ ఇబ్బంది అయింది. ఇబ్బంది అంటే ఆ టాబ్లెట్ బంద్ చేపించిన, నాకు తెలియదు. సో మెడిసిన్ కి బాగా అలవాటు అయిపోయింది. సో ఈ సప్లిమెంట్స్ వాడితే రిజల్ట్ బాగానే ఉంది, కాకపోతే మెడిసిన్ వాడకపోతే ఆమెకి ఇబ్బంది అయింది. సో నేనేం చేసిన అంటే మళ్ళీ మా అప్లైన్ రాజుపైల సార్ని అడిగి సో స్టార్టింగ్ 1 month 2 months వాడమన్నాడు. వాడిన తర్వాత చాలా తగ్గింది షుగరు. సో 500 mg నుంచి 250 mgకి తీసుకొచ్చిన. మళ్ళీ ఒక 1 మంత్ వాడిన తర్వాత మళ్ళీ 100 mgకి తీసుకొచ్చి ఈ రోజు ఆ మేడము జస్ట్ ఒక 50 mg వాడుతుంది. జస్ట్ 50 mg వాడుతుంది. సో ఆమె కంటికి కూడా ఆపరేషన్ అయింది ఆల్రెడీ. సో కానీ ఈ రోజు నిజంగా ఒక నార్మల్ పర్సన్, అంటే మనం ఎట్లా ఉంటామో తినకున్నా కూడా ఎట్లా ఉండగలుగుతామో సో అలా నార్మల్ పర్సన్ గా మారింది. ఈ రోజు చూడండి మీరు మెడిసిన్స్ ఇందాక మేడం చెప్పినట్టు ఎక్కువ mg tablet వాడడం వల్ల ఎక్కువ సంవత్సరాలు వాడితే ఈ రోజు కళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుంది. సో ఇంకోటి కిడ్నీలు డ్యామేజ్ అవుతున్నాయి, లంగ్స్ ప్రాబ్లం వస్తుంది. ఇంకోటి ఏంటంటే దానికి ఒక బానిస అయిపోతుంది టాబ్లెట్ కి. మీరు చూడండి, షుగర్ ఒకటే కాదు, బీపీ కానీ థైరాయిడ్ కానీ ఏదైనా వాడడం వల్ల ఎక్కువ రోజులు వాడితే ఏమైతుందంటే అదొక వ్యసనం లెక్క అలవాటు అయిపోతుంది. అది వాళ్ళు వాడకపోతే ఒక 2 రోజులు వాడకపోతే ఏమైతుందంటే కళ్ళు తిరిగి పడిపోతున్నారు అసలు. అంటే ఈ మందు తాగేటోళ్లకు వ్యసనం ఎట్లా అలవాటు అయిపోతుందో సేమ్ మెడిసిన్ కూడా అట్లా అలవాటు అయిపోతుంది. సో ఈ సప్లిమెంట్స్ వాడడం వల్ల మనము క్యూర్ చేసుకోవచ్చు, 100% క్యూర్ చేసుకోవచ్చు. కాకపోతే మెడిసిన్ వాడుకుంటూ మెల్లమెల్లగా తగ్గించుకుంటూ రావాలన్నమాట. సో రోగం వచ్చినాక వాడే కంటే రోగం రాకముందుకు వాడండి. ఈ రోజు మేము అన్ని సప్లిమెంట్స్ వాడుతున్నాం, చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉన్నాయి. మా నిజంగా మేడం చెప్పినట్టు మీరు ఒక బాండ్ పేపర్ తెచ్చి తీసుకురండి, 2 నెలలు 3 నెలలు మీరు ప్రొడక్ట్స్ వాడండి, ఏదైనా కూడా 100% రిజల్ట్ వస్తుంది. మీకు షుగర్ ఉంది లేకపోతే బీపీ ఉంది, ఒకసారి టెస్ట్ చేయించుకోండి, ఒక 2 నెలలు వాడండి. 100% అంటే పాతదానికి 2 నెలలు వాడిన తర్వాత రిజల్ట్ మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంటది. సో ఎవరైనా కూడా వాడొచ్చు. ఇవి చెట్లతోటి తయారైనవి. సో ఎందుకంటే మేము డిపార్ట్మెంట్ ఫస్ట్ నాకు చాలా డౌట్స్ ఉండే, మా రిలేటివ్స్ కి మేము అందరం వాడినాకనే సో వేరే వాళ్ళకి రిపేర్ చేయడం జరిగింది అనమాట. ఎవరికైనా ఇవ్వచ్చు, 100%. సో ఎక్సలెంట్ ప్రొడక్ట్స్ అనమాట.